ప్రభుత్వాలు ఆక్రమించుకున్న భూములన్నీ కూడా దరఖాస్తులు కలెక్టర్లకి, అధికార బృందానికి మేము వాళ్ళ దృష్టికి తీసుకురావటం, అదేవిధంగా న్యాయంగా వాపసు రావాల్సిన భూములు, పేదవాళ్ళకు పంచాల్సిన భూములు, ఇవన్నీ కూడా మేము ఒక వ్యక్తి మీద కక్ష రాజకీయాలకి మాకు టైం లేదు. మేము ఒక వ్యక్తి గురించి కాదు, కానీ సామాజిక ధర్మం, సమాజ న్యాయం, ఈ సమసమాజ నిర్మాణం అని కాంగ్రెస్ పార్టీ పట్టే లక్ష్యానికి అమలు చేసే విధానంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉండగా ముస్తఫా అనే వ్యక్తికి మా మా కార్పొరేటర్ మొహమ్మద్ యాసర్ ముస్తఫాకి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, గర్వపడుతున్నాను. ప్రజాప్రతినిధులు అంటే ఈ విధంగా ఉండాలి, ఎప్పటికల్లా ప్రజలకి న్యాయం జరుగుతుంది అని కాంగ్రెస్ పార్టీలో ఉండే నమ్మకానికి ఆయన మరో అంత బలం కలిగించినందుకు I'm really deeply appreciating him. అదేవిధంగా మన లంబాడా కమ్యూనిటీకి వాళ్ళకి నేను ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్స్, అదే మీకు అందరికీ గుర్తు, పోయినసారి ఇటువంటి సందర్భంలో నేను జోస్యం చెప్పడం జరిగింది. ఈ జిల్లాలో అప్పుడున్న మంత్రి తుడుచుకుపోతారు అని, రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన వస్తుంది అని చెప్పిన జోస్యం సుమారు నెల రోజులు మీరందరూ కూడా అనుభవిస్తున్నారు. ఒక రకమైన స్వేచ్ఛ, ఒక రకమైన మనోధైర్యం, ఒక రకమైన నమ్మకం ఇవాళ ప్రజల్లో బహిరంగంగా తెలిసిపోతుంది. మాట్లాడితే ఏమవుతుందో, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఏమవుతుందో, పాస్బుక్ ఇస్తే తిరిగి రాదేమో, ధరణిలో నా భూములు పోతాయేమో, అటువంటి భయాలన్నీ కూడా తొలగించేశారు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేది మీరందరూ గమనించే ఉంటారు. రాబోయే రోజుల్లో లోకసభ ఎన్నికల్లో కూడా ఇదే తీర్పు జరగబోతుంది అనేది మళ్ళీ నేను జోస్యం చెప్తున్నాను. ఈ పోటీలో ఇందాకే నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదో వర్ధంతి, దానికి నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్ళి ఎన్టీఆర్ సర్కిల్ కాడ ఆయన విగ్రహానికి పూలదండేసి అక్కడ నందమూరి గారి అభిమానులు కూడా ఆడవాళ్ళు ప్రత్యేకంగా నన్ను కౌగిలించుకొని వాళ్ళు నన్ను ఆహ్వానిస్తూ అక్కడ టీడీపీ వాళ్ళందరూ కూడా బహిరంగంగా భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటామని వారు చెప్పటం మాకెంతో మనోధైర్యం పెంచిన వారని చెప్పి వారికి నేను కృతజ్ఞతలు చెప్పడం. ముందడుగు వేసి ఇవాళ ఆడవాళ్ళు ఎంతో హాయిగా ఫ్రీగా బస్సుల్లో ప్రయాణాలు చేస్తూ, నేను కూడా బస్సు ప్రయాణం చేశాను. ఇక భవిష్యత్తులో బస్సుల్లోనే నేను తిరగదలుచుకున్నాను. చాలా సుఖంగా ఉంది. అదేవిధంగా చదువుకుంటే పిల్లలకి ఎంత పెద్ద సౌకర్యం, ఉద్యోగం చేసుకుంటే ఆడవాళ్ళకి పెద్ద బహుమతి ఇది. ఆ నెలాఖరికి ఇంతో అంతో ఆదాయం కూడా వాళ్ళ చేతిలో మిగులుతూ ఉంది, బస్సు ఖర్చు తగ్గిపోయింది కాబట్టి. మగవాళ్ళ కంటే ఎక్కువ ఆడవాళ్ళు బస్సుల్లో వెళ్తున్నారు. చాలా సుముఖంగా వాళ్ళు అనుకున్న జాగా చేరగలుగుతున్నారు. అంటే అసలు ఊహించలేని సక్సెస్, ఊహించలేని విధానంలో అది ఆ సౌకర్యం కలిగించినందుకు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, revanth reddy గారిని ఇప్పుడే కాదు మేడం, ఇంకా ఇరవై సంవత్సరాలు వారే ఉండాలని మేము కోరుతున్నామని నాకు తలవచ్చారు. నేను బస్సు నుంచి దిగి అక్కడ మాట్లాడుతూ ఉంటే ఆడవాళ్ళతో వీవింగ్ కూడా నేర్పించి వాళ్ళకి అక్కడ పులుకుల గ్రామంలో నాన్ పెస్టిసైడ్ ఫార్మింగ్, కాటన్ పంటకి నాన్ పెస్టిసైడ్తో మనం పండించిన దానికి స్వచ్ఛందంగా ఇవాళ రోజు ఈ ఫార్మింగ్కి వాళ్ళు.